నా కొరకు మీరు ప్రార్థన చేయండి. సంతానం కలిగే ఛాన్స్ అయితే లేదు, అయిపోయింది. కానీ దేవుడు చేస్తాడని విశ్వాసంతో వచ్చామని చెప్పింది ఆమె, ఆమె భర్త. ఈరోజు ఈమె ఎన్ని నెలలు నీకు? 5వ నెల జరుగుతుంది. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ఆమెతో డాక్టర్లు చెప్పిన మాట ఏంటి, అమ్మ నీ ఏజ్ కూడా ఎక్కువ కదా అని. అసలు ఎలా కలిగిందో నీకు అర్థం కావటంలా, నీకు అసలు ఎలా కలిగిందో అర్థం కావటంలా, నీకు ఇది ఒక మిరాకిల్ అని చెప్పారంట వైద్యులు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
మళ్ళీ ఏంటంటే నా కోడలికి ముందు బాబు, తర్వాత 3 నెలల గర్భిణీ ఉండేది. అయితే ఆమెకు అబార్షన్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడికి వచ్చాక పండు తినంగానే బిడ్డ మళ్ళీ అమ్మటే గర్భిణీ ఉన్నది. ఇప్పుడు 7వ నెల. దేవుడు గొప్ప కార్యం చేశాడు.
మా అమ్మగారండి ఈమె టీవీలో చూడటమే, అయ్యగారు ప్రార్థన చేయటం అవన్నీ మేము టీవీలో చూసుకునేవాళ్ళం. మా అమ్మకైతే అనారోగ్యంగా ఉండి లోన ప్రేగ్ ఇన్ఫెక్షన్ అయిపోయి ఈమెకి ఏ హాస్పిటల్కి వెళ్ళని ఇంకా బ్రతకదు, ఆపరేషన్ చేసినానని చెప్పేసి అనేటప్పుడు మా పిన్ని వచ్చిందండి. మా పిన్ని వస్తుందంటే ఇక్కడికి, మాకు తెలీదు. అయితే మరి దేవుడు గొప్ప కార్యం చేశాడండి మా అమ్మకైతే. మా అమ్మ అయితే మంచం మీద ఉంది, మా నాన్నగారు నేను వచ్చాము. మా పిన్ని అంది అక్కడికి వెళ్ళి దైవజనుల గారి దగ్గర అంజూర పండు తీసుకుని అమ్మకెట్టరా, నీకు దేవుడు స్వస్థపడతాడు, దేవుడు స్వస్థపడతాడు అంటే నేను ఇక్కడికి వచ్చానండి. వచ్చి అయ్యగారితో చెప్పడం జరిగింది. అమ్మ ఏం పర్లేదు అమ్మ, మళ్ళీ నువ్వు లేపి తీసుకొస్తావు, నువ్వేం పర్లేదని అయ్యగారు నాకు నమ్మకం చెప్పారు. అలాగే దేవుడి మీద నమ్మకం పెట్టుకుని మేము ఇక్కడ అంజూర పండు పట్టుకుని వెళ్ళటం జరిగిందండి. వెళ్ళిన తర్వాత నేను అమ్మకి పెట్టిన తర్వాత అలాగే దేవుడు స్వస్థపరిచాడండి. అమ్మని తీసుకుని ఆ మంచం మీద ఉన్న దాన్ని లేపుకుని మళ్ళీ ఆగస్టు నెలలో తీసుకుని ఇక్కడికి తీసుకుని వచ్చామండి. దేవుడు గొప్ప కార్యం చేశాడు కాబట్టి కానుక ఇచ్చుకుందాం అనుకుని వెంటనే మేము దేవునికి 5,000 రూపాయలు స్పాన్సర్ చేయడం జరిగింది. అలాగే దేవుడు స్వస్థపరిచాడండి. మా పాపకి సంబంధం అనుకున్న రీతిలో దేవుడు మంచి కార్యం చేశాడండి. పాప జాబ్ చేసుకుంటుంది హైదరాబాద్లో, సేమ్ జాబ్ ఉన్న అబ్బాయే కావాలనేసి పట్టుబట్టేది. దేవుడు అనుకోని రీతిగా బాబుని కూడా సిద్ధపరిచారండి. అయ్యగారు ప్రార్థన చేసి ఉన్నారు, దేవుడు గొప్ప కార్యం చేశారండి. నాకైతే ఈ రెండు కార్యాలు చేసినందుకు దేవుడికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నామండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. మాచర్లలో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో జూన్ 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో జూన్ నెల 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Lutherans church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి. హైదరాబాద్లో జూన్ నెల 24వ తేదీ మంగళవారం సాయంత్రం 5 గంటల నుండి జరుగును. స్థలం YMS function hall, Sandhya hospital ఎదురుగా, IDPL colony, Gutta road, Balnagar.
గుంతకల్లులో జూన్ నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వినుకొండలో జూన్ నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో జూన్ నెల 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.